నాగవల్లి అయితే మధుని చంపించాలని చెప్పని రౌడీని పెట్టి తనని చే చంపాలని చూస్తే ఇంకా తనని కాపాడి తను మహి అయితే ఇంకా తనకి ప్రాణం పోస్తాడు. ఇంకా హడావిడిగా హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చి సిస్టర్ ఇంకా డాక్టర్ కూడా అయితే నరు బ్లడ్ ఎక్కించింది, ఆ అమ్మాయి బతకదు అనేటప్పటికీ ఇంకా తన బ్లడ్డే ఇస్తాడు. ఇంకా అక్కడున్న డాక్టర్ అయితే నాగవల్లికి ఫోన్ చేసి ఈ విధంగా మీ మ్యాడీ ఇక్కడున్నాడు అనగానే ఇంకా మ్యాడీకి ఏం జరిగిందని నాగవల్లితో హడావిడిగా వచ్చి వస్తుంది. ఇంకా రాహుల్ అయితే ఈ ఆంటీ ఎందుకు వచ్చిందో ఏమో అని చెప్పని అప్పుడు పలానా దగ్గర ఉన్నాడని చెప్పని చూపిస్తే ఇంకా మ్యాడీ బ్లడ్ ఇచ్చేది చూస్తుంది, అలాగే మధుని కూడా చూస్తుంది. అంటే నా శత్రువుకే వీడు రక్తం ఇస్తున్నాడా, నా రక్తం పోయి నా రక్తం ఉడుకుతుంది, తను రక్తం ఇస్తుంటే నా శత్రువుని ఇలా కాపాడాడా అని చెప్పనని ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళి ఒక డాక్టర్ గారి రూమ్లో అయితే కూర్చొని ఉంటుంది. ఇంకా మహి అయితే తనకు బ్లడ్ ఇచ్చేసి తన గురించి ఎలా ఉందా అని తెలుసుకోవడానికి ఇంకా డాక్టర్ గారు అయితే సమయానికి ఆ అబ్బాయి తీసుకొచ్చి బ్లడ్ ఇచ్చాడు కాబట్టి ఆ అమ్మాయి బతుకుంది అని చెప్పి అనేటప్పటికీ ఇంకా సుబ్బు స్వరూప అందరూ అయితే ఇంకా చన్నని చాలా నీకు ఎన్నో జన్మల దాకా మేము రుణపడి ఉంటాం బాబు అని చెప్పని తనైతే అంటారు. అయ్యో మీరు అటు అనద్దు. ఇంకా మధు కూడా అయితే కళ్ళు తెరుస్తుంది. ఇంకా బ్లడ్ అంతా ఎక్కించిన తర్వాత చాలా thanks Maddy అంటే, అయ్యో మధు నువ్వు ఏంటి రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకొని తర్వాత కాలేజీకి రా అని చెప్పని అంటాడు. ఇంకా మహి చేసిన సహాయాన్ని అయితే ఇంకా మధు అయితే నేను జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను మ్యాడీ అని చెప్పని అనగానే ఎందుకు మధుని చూసిన ప్రతిసారి తన మా తన మైండ్లో అంతా చిన్నినే నాకు మెదులుతుంది, తన మాట దుటువుగా ఉన్నా కానీ తన మొహం చూసినా తన చూసినా నాకు చిన్నినే గుర్తొస్తుందని చెప్పని తను అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా సిస్టర్ అయితే ఇక్కడ ఉండకూడదు బ్లడ్ ఇచ్చిన వాళ్ళు అని చెప్పి అనేటప్పటికి ఇంకా బయట వెళ్తే ఇంకా స్పృహ వచ్చింది రావచ్చు అని చెప్పినప్పుడు అందరికి వస్తాయి. తర్వాత ఇంకా అందరూ అయితే మాట్లాడతారు. మాట్లాడి తనేమో ఇంకా నీకు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది మ్యాడీ మహి మధు అని చెప్పని అనగానే ఇంకా మధు కూడా అయితే మహిని అలాగే చూస్తుంటుంది. తను చేసే సాయంలో ప్రతి సాయంలో కూడా తనకి చిన్నప్పుడు మహినే గుర్తుంటాడు. తనకి పాము కరిచినప్పుడు కానీ ఇంకేదైనా రౌడీల నుంచి తనను కాపాడడం కానీ మొత్తం మహి మహిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇంకా చంటి అయితే అక్క నీ విషయంలో ఏమంటే ఈ సా ఈ సారు తను ఒక హనుమంతుడి లెక్కలు నీకు సంజీవిని తెచ్చి నిన్ను బ్రతికించినట్టు నీకు బ్లడ్ ఇచ్చి తను బ్రతికించాడు అని చెప్పని అనగానే మహి అయితే చాలా thanks మా మహి మ్యాడీ అని చెప్పని అంటుంది. ఇంకా నాగవల్లి అయితే ఇంకా రాకపోయే సమయానికి ఇంకా అక్కడికైతే వెళ్ళి హడావిడిగా ఇంకా వస్తాడా లేదా అని చెప్పని చూసుకునేటప్పుడు తన తలకున్న దెబ్బనైతే చూస్తుంది. అయ్యో నీ దెబ్బ కూడా మర్చిపోయి నువ్వు సహాయం చేయడానికి వెళ్తున్నావా అని చెప్పని ఇంకా అక్కడికి మాధురి డాక్టర్ అయితే వచ్చిన తర్వాత అయ్యి మా మేడం ముందు మా నా కొడుక్కి చేయండి మేడం అని చెప్పంటే అది చిన్న దెబ్బలని చేస్తే మీలాగే మీ అబ్బాయి కూడా పొలిటీషియన్లోకి వెళ్ళేటట్టున్నాడు అని చెప్పనని అంటుంది. లేదా ఆంటీ, అయినా ఆంటీ నాకు నా ఫ్రెండేను తను, అప్పుడున్న పేషెంట్ మధు, తను కొంచెం కేరింగ్గా చూసుకోండి అని చెప్పని తనైతే అంటాడు. ఇంకా అనిన తర్వాత అక్కడి నుంచి తీసుకొని వెళ్తే బాలరాజు ఇంకా కావేరి చిన్ని గురించి ఒకటేమైనా ఆలోచిస్తూ రోడ్డు మీద కూడా కళ్ళు తిరిగి పడిపోతుంటే ఇంకా అక్కడున్న వాళ్ళైతే దగ్గరలోనే హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్ళండి అని చెప్పని ఆటో ఎక్కిస్తారు. ఇంకా అక్కడి నుంచి అయితే ఆటో ఎక్కి నేరుగా ఇంకా చిన్ని ఉన్న హాస్పిటల్కి అయితే బాలరాజు కూడా వస్తాడు. ఇంకా మా మేడని తీసుకొని ఇంకా నాగవల్లి అయితే వెళ్తూ ఉంటుంది. ఇంకా నాగవల్లిని చూసిన తర్వాత ఇంకా మేడిని కూడా పక్కన చూస్తాడు. అంటే ఈ నాగవల్లి దేవ వాళ్ళ కొడుకేనా ఈ మాడిగోడు అంటే మహి మహీనా అని చెప్పనని ఇంకా తను అంటాడు. తనకున్న బీపీ కళ్ళు తిరిగేది కూడా వాళ్ళిద్దరిని అయితే స్పష్టంగా చూసి నా ఇంకా తన కోపం అయితే ఇంకా పెంచుకుంటాడు. ఈ నాగవల్లి దేవ వల్లే కదా మా జీవితాలు నాశనమైనాయి, అందుకని ఈ ఏ బిడ్డ కోసం అని అనుకుంటున్నారో ఆ బిడ్డను కూడా నేను కూడా దూరం చేస్తే ఆ బాధ అనేది ఎలా ఉంటుందో వీళ్ళకి తెలియాలని చెప్పనని ఇంకా బాలరాజు అయితే కొత్త ప్లాన్ చేస్తాడు. నేను కొట్టే దెబ్బ ముందు దేవా తగలాలి, ఆ తగలాలి అంటే అన్నిటి అన్నిటికంటే కూడా కొడుకు అనేది ఉండేది కదా, అందుకని వీడి ద్వారానే నేను ఆ దేవాన్ని ఎదురు కొట్టాలని చెప్పని అంటాడు.